దేవునికి స్తుతి కలుగునుగాక. మరి చేరువచ్చిన మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి నిండు వందనాలు. సరే, దేవుని నామము ఘనము ఘనపరచబడాలి గనక వచ్చిన ఇద్దరు ముగ్గురైనా యథార్థముగా దేవుని ఆరాధించినప్పుడు ఆయన మధ్యలో సంచారం చేస్తారు. అందుకని ఇప్పుడు చదివిన కీర్తన భాగంలో దయగలిగినటువంటి వారి ఎడల ఆయన దయ చూపుతాడు. ఇంకా చెప్పాలంటే దిక్కులేని దరిద్రుల ఎడల ఆయనే దిక్కుగా ఉంటారు. ఆయన తప్ప మనకి లోకంలో ఎవరూ లేరు. అందుకని నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటాను, ఈ లోకములో ఉన్న వారందరూ సమాధి వరకే వస్తారు, కానీ నా దేవుడు యుగ యుగములు మనతో ఉంటాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. అందుకని ఈ భాగాన్ని బట్టి భక్తుడు పాట రాశాడు. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయున్. ఇలాగా ఈ పదాలను సమకూర్చి ఆనాడు పితరుడు రాసిన కీర్తనను మరలా ఆయన మనకు అనుకూలపరిచి ఒక భక్తుడు పాట రాశారు. సరే, మంచిది. ఈ భాగములో ఎంతో ఆదరణ కలిగించే మాటలు మనకు కనపడతా ఉంటాయి. ఈ భాగంలో ఎంతో ఆదరణ కలిగించే మాటలు మనకు కనబడతా ఉంటాయి. నీ సహాయం వలన నేను సైన్యమును జయిస్తాను అని. అవును, ఆయన సహాయం లేకపోతే మనం ఏమి కూడా చేయలేం చేయలేం. మనకు సహాయకుడుగా, పోషకుడుగా, జీవ ప్రదాతగా, ఆరోగ్య ప్రదాతగా, మన పాపములను సంకటములను తీసివేసి కుదుర్చువాడుగా, కన్నీరిని నాట్యంగా మాదా మార్చువాడుగా, ఓదార్చువాడుగా, ఇలాగా దేవుడు అనేక రకములుగా మనకు తోడుగానే ఉన్నారు.
అందుకని మన దైనందిన జీవితంలో మనము ఆయన ముందు వచ్చి పాదాలు పట్టుకుని కన్నీరు విడిచినట్టయితే కన్నీరును తన బుడ్డిలో దాచుకునే దేవుడు. మన కన్నీటికి విలువ ఉంది. అనేక రీతిలుగా మన కన్నీరును మనం వ్యర్థపరుచుకుంటూ ఉంటాం. అంటే మన విషయాలను బట్టి, మన సమస్యలను బట్టి, మన పరిస్థితులను బట్టి మనం కన్నీరు మున్నరుగా ఏడ్చి కన్నీరునంతా కూడా భయపరుచుకుంటూ ఉంటాం. అయితే నేనంటాను, అదే కన్నీరు ప్రభు పాదాలను తడిపితే, అదే కన్నీరు ప్రభు పాదాలను తడిపితే ఆ కన్నీటిని తుడిచి నాట్యముగా మారుస్తారు. అందుకని ఒక పాపాత్మురాలు ప్రభు పాదాల పట్టుకొని ఓ తెగ ఏడ్చేస్తూ ఉంది. ఒక్కొక్క కన్నీటి బొట్టు ఆయన పాదాలను తడుపుతూ ఉంది. మరి మనము ఆలోచన చేస్తే దేవుని కొరకు మనం ఎప్పుడు కూడా ఏడవలేదు. ఏడ్చామా? ఎవరు కూడా ఏడవరు. మన విషయాన్ని బట్టి, మనకున్న సమస్యలను బట్టి మనం ఏడ్చి దేవుని ముందు అంగలారుస్తామే కానీ దేవుని కొరకు మనము ఎప్పుడు కూడా కన్నీరు విడవలేదు. ఆయన కోరువాడు కాదు. అందుకని యెరూషలేము కుమార్తెలతో మాట అంటారు, అమ్మా నీ కోసము మీ పిల్లల కోసం ఏడవండి, నా కోసం ఎందుకు ఏడుస్తారు? నా కోసం ఎందుకు ఏడుస్తారు? అందుకని రేయి మొదటి జామున కన్నీరును కుమ్మరించాలి అంటాడు. వేకుజామున అంటే ఎందుకు కుమ్మరించాలి? అంటే దేవుని కొరకు కుమ్మరించాలనా? అంటే అయ్యా నా కొరకు వచ్చినావయ్యా, నా కొరకు మరణించినావయ్యా అని కుమ్మరించాలి కన్నీళ్ళు. అలా స్థితి మనకు ఎప్పుడు రాలేదు. దేవుని కొరకు మనం ఎప్పుడు ఏడవలేదు అలాంటి స్థితి. కానీ మనలో ఉన్నటువంటి మనోవేదనలో భావ భావం లేదా బాధ వ్యక్తమైనప్పుడు కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. అయితే ఎప్పుడు కన్నీళ్ళు వస్తాయంటే, నేను అనుభూతి చెందింది, మనం ఎప్పుడైతే ఒప్పుకుంటామో, ఎప్పుడైతే మనం ఒప్పుకుంటామో అప్పుడు తెలియని పశ్చాత్తాపం మనలో పరిశుద్ధాత్ముడు పుట్టిస్తా.
అదే కన్నీరు ఇతరుల దగ్గర వేడిస్తే అవమానం. అదే కన్నీరు నా ప్రభు చెంత కార్చి కన్ ఆ ప్రభు పాదాలను తడిపితే కన్నీరును నాట్యముగా మారుస్తారు. దేవునికి స్తుతి కలుగును గాక. అందుకని మనకున్న ప్రతి ఒక్క పరిస్థితిని కూడా ఆయన పాదాలను తడపాలి, పాదాలను తడపాలి. ఆయన కోసం మనం ఏడవక్కర్లా. ఆయన నా కోసం ఏడవండి, నేను ముళ్ళ కిరీటాన్ని ధరించుకుని నా కోసం ఏడవండి, నేను దెబ్బలు తిన్నాను నా కోసం ఏడవండి, అయ్యో అనేక శ్రమలు నేను పొందు నా కోసం ఏడవండి అని ఏనాడు చెప్పలేదు. నీ కోసము, నీ బాధ్యతల కోసము, నీ పిల్లల కోసం నువ్వు ఏడవండి అని ఆనాడు యేసయ్య చెప్పారు. ఇలాగ మనము కూడా ఈ దినాన మన పరిస్థితులను బట్టి మనము కన్నీరు విడుస్తున్నాం, వాస్తవమే. కానీ ఎక్కడ కన్నీరు విడవాలి అంటే ఎక్కడో నాలుగు గోడల మధ్య కాదు, మనుషుల మధ్య కాదు, లేదా ఇంకొకరు ఇంకొకరి మధ్య కాదు. నా దేవుని పాదాల చెంత కన్నీరు విడిస్తే, ఆ కన్నీరు నా పాదం యొక్క స్పర్శను చవి చూస్తే, దేవుని యొక్క పాదాలు కన్నీటిని తడిపినట్టయితే ఆ కన్నీరును చూచి దేవుడు కరుణిస్తాడు అనే దాంట్లో సందేహము లేదు. దేవునికి స్తుతి కలుగును గాక. అయితే ఒకటి ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి. కొంతమంది భక్తులు ఒప్పుకున్నారు. పదవ అధ్యాయము మొదటి వాక్యము, ఏడ్చుచు పడుచు చాలు. ఈ భాగంలో మనం చూస్తే ఎజ్రా అయినటువంటి ప్రవక్త గారు ఏడుస్తూ ఉన్నాడు. అంటే తను పాపం చేశాడనా? తను పాపం చేశాడనా? కాదు. పదకొండవ వాక్యంలో మనం చూద్దాం. కాబట్టి
కాబట్టి నీవు మీ పితరుల యొక్క దేవుడైన యెహోవా యొద్ద మీ పాపములు ఒప్పుకొని ఆయన చిత్తానుసారంగా నడుచుకొనుటకు సిద్ధపడి దేశపు జనులను అన్య స్త్రీలను విసర్జించి మిమ్మల్ని మీరు ప్రత్యేకించుకొనియుండుడి.
చాలు. ఎవరి కోసం ఏడ్చాడు ఆయన? తన కోసం తాను ఏడ్చాడా? ఇశ్రాయేలు జనుల కోసం. ఇశ్రాయేలు జనుల కోసం వాళ్ళు చేస్తున్న తప్పిదాలను బట్టి, పాపాన్ని బట్టి దేవుని ముందు కన్నీళ్ళు విడుస్తూ ఉన్నారు. అయ్యా, నా జనులు, నా ప్రజలు పాపము చేస్తూ జీవితాలను నాశనం చేసుకుంటున్నారయ్యా, వారిని క్షమించండి, వారిని క్షమించండి అని కన్నీరు విడుస్తూ ఉన్నారు. నేనంటాను, ఎజ్రా గారు అయితే దేవుని మందిరము ఎదుట సాష్టాంగపడి ప్రార్థన చేస్తున్నారు. మనలో మనోవేదన బా బాధ ఉన్నప్పుడు దేవుని సన్నిధానంలోకి వచ్చి మనలో ఉన్న దుఃఖమంతా పోయే వరకు ఆయన పాదాలు పట్టుకొని కన్నీరు విడిచిన పాదాలను తడిపితే నేనంటాను, ఆనాడు క్షమాభిక్ష పెట్టిన దేవుడు ఈనాడు మనకు పెడతాడనేదంటే సందేహం లేదు. దేవునికి స్తుతి కలుగునగాక. ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి చాలా గొప్పది. నేను పాపము చేశాను అంటే ఒప్పుకోవాలి, తప్పేముంది దాంట్లో? ధైర్యం, సాహసం చేయాలి. ఇప్పుడు నా ప్రజలు పాపం చేయలేదండి బాబు అని ఎజ్రా సమర్థించుకున్నాడా? దేవుని సా మందిరమును సాష్టాంగం పడి ప్రజల కోసం ఒప్పుకొని పాపాలను కన్నీరు విడిచా, కన్నీరు విడిచా, అంగలారుస్తూ ఉన్నాడు. ఆ కన్నీరు ప్రభును తాకింది గనక, ఆ కన్నీటి యొక్క విలువ ఎజ్రాకి తెలుసు గనక, ఆ కన్నీటిని వ్యర్థము కాదు, ఆ కన్నీరు దేవుడు బుడ్డిలో దాస్తాడని గ్రహించినటువంటి ఎజ్రా ఏం చేశాడంటే పాదాలను తడిపాడు, పశ్చాత్తాపడ్డాడు, క్షమాభిక్షను పొందుకున్నాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. ఒప్పుకోవాలి. తన ప్రజల పక్షమైన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, అయ్యా క్షమించండి, క్షమించండి చెబుతూ అంటాడు, ఇదిగో మీ పితరుల యొక్క దేవుడైన యెహోవా ఎదుట మీరు పాపములు ఒప్పుకోవాలి, ఆయన చిత్తానుసారంగా మీరు నడవాలి, ఆయన చిత్తం మీద మీరు గ్రహించాలి. మీరు తెలుసో తెలియక చేసిన పాపాలు ఉన్నాయి, అది ఒప్పుకొని విడిచిపెట్టాలి. అందుకని మీ పాపములు కప్పుకొనక ఒప్పుకొని విడిచిపెట్టాలి. అవి కెంపవై మిమ్మల్ని మరణమునకు దారితీస్తాయి. అందుకని మీ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే ప్ర యేసు ప్రభు వారి రక్తము ప్రతి పాపము నుండి విడుదల కలిగించి, విమోచన కలిగించి పరిశుద్ధులనుగా చేస్తుంది. మీరు ఒప్పుకోవాలి.
పాపాలు ఒప్పుకోవాలి అని వెలుగెత్తి ఎజ్రా గారు ఏడ్చిన తర్వాత తన కన్నీరుని చూచిన దేవుడు ఇశ్రాయేలు ప్రజల పక్షమై ఉండి వారి పాపాలు క్షమించబడినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఒప్పుకోవాలి, దేవుని చిత్తాన్ని మనం కనిపెట్టాలి. అందుకని అనేక మంది కూడా భక్తులు పాపాలను ఒప్పుకున్నట్టు మనము చూస్తూ ఉన్నాం. అయితే ఇంకొక మాట మనం చూస్తే కీర్తనల గ్రంథము యాభై ఒకటవ కీర్తన, కీర్తనల గ్రంథము యాభై ఒకటవ కీర్తన మొదటి రెండు మూడు వాక్యాలలో మనం చూస్తే దావీదు గారు, దేవా కరుణింపుమయ్యా,
నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను నా దోషము పోవునట్లు,
తుడిచివేయ్యా, బాగా కడుగు తండ్రి,
నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచు.
పవిత్రపరచమయ్యా,
నా అతిక్రమములన్నీ నా ప్రేమ నా పాపం ఎల్లప్పుడూ
నాకు తెలిసే ఉన్నాయి, నాకు కనబడుతూనే ఉన్నాయి,
నీ కేవలం నీకే విరోధముగా
నీకు విరోధంగా నేను పాపం చేశాను నాకు తెలుసు, నాకు కనబడుతూనే ఉన్నాయి,
నీ దృష్టి ఎదుట నేను
చెడుతనము చేసిన వాడినే,
నా
నీతివంతుడుగా కనబడతావు గనక, నిర్మలుడుగా నువ్వు కనబడతావు గనక, అందుకే నీ పాదాలు నేను పట్టుకుంటున్నాను. నేను చేసింది పాపమే, నేను చేసింది దోషమే, నిన్ను దూషించిన మాట వాస్తవమే, నీ మాటను ధిక్కరించిన మాట వాస్తవమే, నిన్ను హేళన చేసిన మాట వాస్తవమే, నీ ఆజ్ఞలను విసర్జించిన మాట వాస్తవమే. అది నాకు కనపడుతూ ఉంది, ఒప్పుకుంటున్నా, నన్ను కరుణించయ్యా, నన్ను కరుణించయ్యా. ఎందుకంటే నువ్వు తీర్పు తీరుస్తున్నప్పుడు నీతిమంతుడుగా ఉంటావయ్యా, నువ్వు ఆజ్ఞించేటప్పుడు నీతిమంతుడుగా ఉంటావు, తీర్పు తీర్చేటప్పుడు నిర్మలమైన మనస్సాక్షి కలిగినటువంటి వాడిగా ఉంటావయ్యా. అందుకని నా పాపమును క్షమించయ్యా, నా పాపమును క్షమించయ్యని ఒప్పుకున్నారు ఒప్పుకున్నారు. ఇంకా ఆయన బాధను వ్యక్తపరుస్తూ, నేను పాపములో పుట్టినవాడినయ్యా, పాపములోనే నా తల్లి నన్ను గర్భం ధరించింది, నీవు అంతరంగంలో సత్యం కోరుతున్న వాస్తవమే, నేను కాదనట్లా, ఆంతర్యమున జ్ఞానము తెలియజేసినావు, కానీ నేను అసమర్థతతో మూర్ఖత్వంతో నీ గురించి నేను తెలుసు కూడా వెడిలిపోయి లోక ఆశల్లో పడ్డానయ్యా. ఇదిగో నేను పవిత్రుడు కావాలి అంటే హిస్సోపుతో నా పాపాలను పరిహరించుమయ్యా. హిమము కంటే నన్ను తెల్లగా మార్, ఇంకా నా దరిదాపుల్లోకి నేను వెళ్ళను. నీకు నీతో నేను ఆజ్ఞ ఒక నిబంధన చేసుకుంటా, నేను దరిదాపుల్లోనికి వెళ్ళను, హిమము కంటే నన్ను తెల్లగా మార్చు, నువ్వు నన్ను కడుగుమయ్యా. ఒప్పుకొనుట, ఒప్పుకొనుట. ఇదే ప్రార్థన దావీది జీవితాన్ని తారుమారు చేసింది. దేవునికి స్తుతి కలుగును గాక. అందుకని పాపములు, దోషములు, అతిక్రమములు, అన్యాయములు ఏవైనా ఉన్నప్పటికీ ప్రభు పాదాలు పట్టుకోవలసిందే, తప్పదు, తప్పదు. నేను నీతిమంతుడని ఎవరు గర్వంగా చెప్పుకున్నటకు అంత లేదు. నీతిమంతుడు లేడు, ఒకడైనా లేడు. అందుకని సాక్షాత్తు నీతిమంతుడు యేసు ప్రభు లోకానికి వచ్చిన యేసు ప్రభు రక్తము ద్వారా ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా నీతిమంతులుగా తీర్చబడాలే తప్ప తనకు తానుగా నీతిమంతుడుగా తీర్చబడలేరు. అందుకని నీవు ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీతిమంతుడివి, తీర్పు తీరుస్తున్నప్పుడు నిర్మలుడివి, మంచి నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వాడు. అందుకని నీ పాదాల చెంత నేను అడుగుతున్నాను, ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించు, నన్ను కరుణించు, నీ వాత్సల్య బాహుల్యము చెప్పున నన్ను కరుణించు, కరుణించు. ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప మాట. అందుకని నేను అంటాను, మన పాపములు, మన దోషములు మనము ఒప్పుకోవాలి. దేవునికి స్తుతి కలుగును గాక. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై తొమ్మిది. వ్రేలా వ్రేలాడవేయబడిన ఆ నేరస్తుల్లో ఒకడు ఆయన దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించమని చెప్పిన. అయితే రెండో వాడు వారిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపము చేసుకొని జ్ఞాపకము చేసుకొనమనెను. ఒప్పుకున్నాడు, ఒప్పుకున్నాడు దొంగ. ఏ నీకు బుద్ధుందా? మనం చేసినటువంటి తప్పిదాలను బట్టి, దొంగతనాలను బట్టి మనం ఈ శిక్షకు అర్హులమే. ఆయన ఏ పాపం చేయలేదురా, ఆయన యందు ఏ దోషము లేదురా. తలెత్తండి. ఏ పాపము చేయలేని వానికి ఆ శిక్ష ఏందది? నీవు నేను శిక్ష భరిస్తే అది మంచిది, మన ప్రతిఫలం అది. చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తపడ్డాలి గనక. ఆయన దూషించడం ఏంది నీవు? అయ్యా, నీవు నీ రాజ్యంలోనికి వెళ్ళినప్పుడు నేను వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటావా? ఎంత గొప్ప మాట అండి, ఎంత గొప్ప మాట. ఒప్పుకోవాలి. ఇంకొకడేమో సమర్థించుకుంటున్నాడు, ఇంకొకళ్ళేమో ఒప్పుకుంటున్నాడు. నేను పాపిని. అందుకని దొంగ కూడా ఒప్పుకుంటున్నాడు. అలే మనకి మనకు అందరూ తెలుసు, లూకా సువార్తలోనే పరిసయ్యుడు సుంకరి పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ వాక్యంలో చూస్తే, పద్దెనిమిది పదమూడు లూకా సువార్తలో మనం చూస్తే, అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైన ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను. పాపినైన నన్ను కరుణించమని పలికెను. ఎంత గొప్ప మాట. ఒప్పుకునే మనసు కావాలి, దేవుని ముందు ఒప్పుకునే మనసు కావాలి. నేను పాపి, నేను పాపిని, నేను చేసిన తప్పులు వాస్తవమే, నేను పాపిని, నన్ను కరుణించు, కరుణించు. ఎట్లా? ధైర్యం సరిపోట్లా, ధైర్యం సరిపోట్లా. ఆకాశం వైపు కన్నులెత్తుటకైనా ధైర్యం చాలకపోతే మొహాన్ని చాటేసుకొని గోడు వైపు తిరిగి, అయ్యా పాపినైన నన్ను కరుణించమయ్యా, కరుణించమయ్యా అని సుంకరి ప్రార్థన చేశాడు. ఒప్పుకొనుట మన దైనందిన జీవితంలో మనం ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి. ప్రభు చెంత చేరి ఆయన పాదాలను పట్టుకొని కన్నీరు చేత ఆయన పాదాలు తడపాలి.
అప్పుడు ఆయన చూచుచున్నవాడు. నేను ఒకటే మాట చెప్తాను, మన కన్నీరు ఆయనకు తాకిందా, మన కన్నీరు యొక్క స్పర్శను కనిపెట్టాడా, మన జీవితము ధన్యకరమే. ఒప్పుకోవాలి, ఆయన దగ్గరికి రావాలి, ఆయన మందిరములకు రావాలి. ఎక్కడ ప్రార్థన చేశాడు ఆయన? దేవాలయపు మందిరంలో సుంకరి ప్రార్థన చేశాడు. ఎజ్రా ఎక్కడ ప్రార్థన చేశాడు? దేవాలయంలో ప్రార్థన చేశాడు. దావీదు ఎక్కడ ప్రార్థన చేశాడు? తన రాజనగరిలో ప్రార్థన చేశాడు. అప్పుడు దేవాలయం లేవు కాబట్టి ప్రార్థన చేసుకున్నాడు. దేవుని సన్నిధానంలో మోకాలు ఊనాలి, కన్నీరు విడవాలి. ఆ కన్నీటి చేత నా దేవుని పాదాలు తడపాలి. దేవుడు విడుదలనిస్తాడు. ఒక స్త్రీ కన్నీరు కారుస్తూ, కన్నీరును కారుస్తూ యేసయ్య పాదాలను తడిపింది. ఇదిగో నేను వచ్చినప్పుడు నీళ్ళు కాళ్ళు కడుక్కోవడానికి నాకు నీళ్ళు ఇవ్వలా, కానీ ఈమె కన్నీటి చేత నా పాదాలు కడిగింది. దేవునికి స్తుతి కలుగును గాక. మరి ఈ దినాన ప్రభు పాదాలు మనం తడుపుతూ ఉన్నామా? ఈ దినాన ప్రభు పాదాలు మనం తడుపుతూ ఉన్నామా? ఏ విషయంలో మనం తడుపుతూ ఉన్నాం? మనం ఆలోచించాలి. అందుకని మన దైనందిన జీవితంలో అనేక మంది భక్తులు ఉన్నారు. ఒప్పుకొని ఆయన చిత్తు మీద కనిపెట్టి కన్నీరును కార్చి ఆయన పాదాలను తడిపినట్టయితే ఆయన ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీతిమంతుడుగాను, తీర్పు తీర్చేటప్పుడు నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వాడుగా దేవుడు ఉన్నాడు. అందుకని మన దైనందిన జీవితంలో మనం ఆయన సన్నిధానికి చేరి ఆయన పాదాలు మనం తడపాలి, తడపాలి. పెనుగులాడాలి ఆయనతో, అంతే. పెనుగులాడి తప్పేముంది? మనుషులతో నేనంటాను, మనుషులతో పెనుగులాడుట కాదు. ఏ విషయమైన మనుషులు చెప్తే పరిష్కారం కాదు, కొంత భారం పోతే తప్ప. అదే ప్రభు పాదాల చెంత పట్టుకుంటే మనలో ఉన్న వేదన, ఆవేదన, దుఃఖము, అసమాధాన పరిస్థితి యేసునామములో తీయబడును గాక. అందుకని ఒప్పుకుందాం, సన్నిధానంలో చేరి ఆయన పాదాలను పట్టుకొని కన్నీటి చేత ఆయన పాదాలను తడుపుతాం. దేవుడే మన కన్నీరు నాట్యముగా మార్చును గాక.